Hello everyone, welcome back to our channel. ఈ వీడియోలో palak paneer rice ప్రిపేర్ చేసుకుందాం. లంచ్ బాక్సెస్కి చాలా పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. దీనికోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని వన్ క్యూబ్ బటర్ వేసి వేడైన తర్వాత ఇందులో paneer వేసి ఫ్రై చేసుకుందాం. పన్నీర్ని ప్లెయిన్గా వేసుకునే కన్నా ఇలా ఫ్రై చేసి వేసుకుంటే చూడటానికి తినటానికి కూడా బాగుంటుంది. paneer ఇలా రెండు వైపులా ఫ్రై అయిన తర్వాత పన్నీర్ని ప్లేట్లోకి తీసుకుందాం. పన్నీర్ని ప్లేట్లోకి తీసుకున్న తర్వాత అదే ప్యాన్లో మరొక cube butter, one tablespoon oil వేసి వేడి చేసుకుందాం. ఆయిల్ బటర్ వేడైన తర్వాత వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసి ఫ్రై చేసుకుందాం. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. జీలకర్ర ఫ్రై అయిన తర్వాత ఇందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి కూడా వేసి వెల్లుల్లిని కూడా ఫ్రై చేసుకోవాలి. వెల్లుల్లి ఫ్రై అయిన తర్వాత ఇందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసి ఉల్లిపాయ ముక్కలు మంచి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులో శుభ్రం చేసి సన్నగా కట్ చేసి పెట్టుకున్న పాలకూర కూడా వేసి ఒక్కసారి కలుపుకుందాం. ఇలా కలుపుకున్న తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టి పాలకూరలో ఉన్న వాటర్ మొత్తం ఎగిరిపోయేంత వరకు పాలకూరని ఉడికించుకోవాలి. పాలకూర పర్ఫెక్ట్గా ఉడికింది. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసి ఒక్క నిమిషం కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవటం వల్ల పాలకూరలో ఇంకేమైనా కొద్దిగా వాటర్ ఉంటే వాటర్ మొత్తం ఎగిరిపోయి పాలకూర పర్ఫెక్ట్గా ఫ్రై అవుతుంది. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులో మన టేస్ట్కి తగ్గట్లుగా పసుపు, కారం, మిరియాల పొడి, ధనియాల పొడి, ఫ్రై చేసి పెట్టుకున్న paneer కూడా వేసి ఒక్కసారి ఈ మసాలాలు మొత్తం కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో ఉడికించి పెట్టుకున్న రైస్ కూడా వేసుకుందాం. ఇక్కడ నేను నార్మల్గా సోనా మసూరి రైస్ అయితే యూస్ చేస్తున్నాను. రైస్ ప్లేస్లో బాస్మతి రైస్ కూడా యూస్ చేసుకోవచ్చు. ఇలా రైస్ వేసుకున్న తర్వాత అంతా కలిసేలాగా బాగా కలుపుకొని ఒక్క నిమిషం టోస్ట్ చేసుకున్న తర్వాత మూత పెట్టి దమ్ పెట్టుకోవాలి. ఇలా ఒక ఐదు నిమిషాలు దమ్ పెట్టుకుంటే సింపుల్ అండ్ ఈజీగా palak paneer rice రెడీ అయిపోతుంది. ఈ రైస్ చాలా టేస్టీగా ఉంటుంది. అలానే లంచ్ బాక్సెస్ కూడా చాలా పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో మరి మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.